ఎక్కడైనా మనం దేవుడి విగ్రహాలను గుళ్ళలో చూస్తుంటాం లేదా ఇంట్లోని పూజ గదిలో చూస్తుంటాం. కానీ ఇక్కడ రోడ్డుపై దేవుడి విగ్రహాలు ప్రదర్శిస్తున్నాయి. Warangal నగరంలో ఓ వ్యక్తి ఏర్పాటు చేసిన ప్రతిమలు మాత్రం అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మెదక్ జిల్లాకు చెందిన ఆనంద్ అనే వ్యక్తి కొంతకాలంగా విగ్రహాల వ్యాపారం నిర్వహిస్తున్నారు. Warangal నగరంలోని ఓసిటీ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఆ విగ్రహాలు అటుగా వెళ్లే వారిని ఆకట్టుకుంటున్నాయి. ఎనిమిది సంవత్సరాలుగా ఈ వ్యాపారం నిర్వహిస్తున్నానని, వివిధ రాష్ట్రాల నుంచి టెరాకోటా పార్ట్స్ మరియు ప్రతిమలు తీసుకువచ్చి వాటికి రంగులు వేసి అందంగా తీర్చిదిద్ది అమ్మడం జరుగుతుందని వ్యాపారి ఆనంద్ తెలిపారు.
అన్ని రాష్ట్రాల నుంచి ఇలాంటి టెరాకోటా పార్ట్స్, టెరాకోటా ఐటమ్స్ తీసుకొచ్చి మేము కొనుక్కొని వచ్చి దీనికి సంబంధించిన కలర్స్, పెయింటింగ్స్, డిజైన్స్ చేసి ప్రతి జిల్లాలకు వారిగా తిరుగుతుంటాను. ఈ Warangal జిల్లాలో ఇదే మొదటిసారి రావడం జరిగింది. చాలా రెస్పాన్స్ ఉన్నది Warangal జిల్లాలలో. ఇవి వచ్చి డూప్లెక్స్ బంగ్లాలు ఉన్నా కానీ, ఆఫీస్లో కానీ, గార్డెన్స్లో కానీ, మన టెర్రస్ పైన కానీ, అలా లొకేషన్లో కానీ ఎక్కడైనా కానీ పెట్టుకోవచ్చు. ఇవి అన్నిటికీ వాటర్ ఫౌంటైన్ ఉంటుంది, లైటింగ్ ఉంటుంది, సరసమైన ధరలో కూడా లభించబడుతుంది. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి పదహారు వందల నుంచి మా వద్ద ఆరు వేల ఎనిమిది వందల వరకు ఉన్నాయి. దీంట్లో లైటింగ్ ఐటమ్స్ ఉంటాయి, ఫైబర్ ఐటమ్ ఉంటాయి, టెరాకోటా పార్ట్స్ ఉంటాయి, కలరింగ్ చేసి అమ్మబడతాయి. మా దగ్గర
ఈ రేట్స్ ఎలా ఉన్నాయండి వీటి ఒక్కొక్కటి వచ్చేసి?
రేట్లు వచ్చేసేసి పదహారు వందల నుంచి మొదలుకొని నా దగ్గర ప్రస్తుతానికి ఆరు వేల ఎనిమిది వందల వరకు ఉన్నాయి.
ఎక్కువ ఎక్కడి నుంచి తెప్పిస్తారు విగ్రహ బొమ్మలు?
ఇవి ఇతర రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర, కర్ణాటక, ఒడిస్సా, గుజరాత్, రాజస్థాన్, కలకత్తా, ఢిల్లీ అలాంటి ఏరియా నుంచి ప్రతి ఏరియా నుంచి పర్చేజ్ చేస్తాం మేము. పర్చేజ్ చేసి దాన్ని కలరింగ్ కానీ చోటప్ వేసేసి కలర్ చేస్తుంటాం మేము.
బిజినెస్ ఎలా ఉంది? లాభదాయకంగా ఉందా?
ఈ రోజు వరకు అయితే బాగానే ఉంది సార్ ఇప్పటి వరకు అయితే. మరి Warangal అయితే ఇది ఫస్ట్ టైం పెట్టడం చాలా రెస్పాన్స్గా ఉంది.